Hyderabad ప్రయాణం మరికొద్ది సేపట్లో. ఇప్పుడు nellore Madhuban restaurant tiffins చేస్తున్నాం. ఇక్కడ చపాతీ, ఇడ్లీ పార్సల్ చేపిస్తున్నాం. రైలు సింహపురి అంతే. అంటే అదే ఓ ఇడ్లీ అంటే రెండు వస్తాయి అనుకుంటా కదా. సరే పర్లేదు, ఓ చపాతీ ఉంటుంది కాబట్టి. ఇక మరి ఆకలిస్తే ట్రైన్లో ఎలాగో తినచ్చు మన ఏమవుతుంది.
చెప్తున్నా, మళ్ళా ఇంకా మూడు కావాలంటే ఎక్స్ట్రా తీసుకోవాలా?
పర్లేదు, మూడు.
తలా ఒక ఇడ్లీ వస్తుంది.
అంతేనా? పెద్ద ఇడ్లీ అవ్వాలి. మూడు చపాతీ, మూడు ఇడ్లీ పార్సల్ చేసి తీసుకెళ్తాం. ముగ్గురు మనుషులు, ఒక ఆడంటే ఇద్దరు మనుషులతో సమానం, లేకపోతే మేము మిగతా వాళ్ళు ఒకరు. nellore Dargamitta 103 నా N nellore to Chennai hotel Blue Moon. ఈ మధుబన్ రెస్టారెంట్ పుట్టవరాజు కోటేశ్వరరావు తెలుగు లెక్చరర్, నెల్లూరులో పనిచేసేవాడు, ఇప్పుడు పొదలకూరులో చేస్తున్నాడు. మధుబన్ టిఫిన్ భోజనం. ఇక ఎస్ఆర్ గ్రాండ్ లగ్జరీ హోటల్. ఇది విషయం. ఒక అస్లాం ఎదురుగా వస్తున్నాడు. అందరూ నేను అందరూ బయలుదేరడం. ఇంకా వీడియో ఇంకా ఇక్కడ ఫుడ్ ప్యాక్ చేసుకుని వెళ్తున్నాము. నాకైతే రైల్వే స్టేషన్లో తినేసేవాడిని, కాకపోతే మన శ్రీధర్కి బాగా కొంచెం పిక్కిగా ఉంటాడు, ఆయనకి ఇంట్లో ప్యాక్ చేసుకుని వెళ్ళడమే అంట. లాస్ట్ టైం కూడా చిన్నప్పుడు మేము ఏదో మైపాడు కాదు కానీ ఏదో ఊరు ఆడికి వెళ్ళాము. అప్పుడు కూడా వెంకటరమణలో నేను సిలోన్ పరోటా, ఇద్దరం సిలోన్ పరోటా ప్యాక్ చేసుకుని వెళ్ళాము. ఆడ బీచ్లో కూర్చొని తిన్నాము. సో ప్రస్తుతం ఇది మన nellore Simhapuri traffic, KVR bus stand, sorry KVR petrol bunk ఎదురుగా, లెఫ్ట్లో డీకేడబ్ల్యూ కాలేజు, రైట్లో మాగుంట లేఅవుట్. ఇక్కడ ఎదురుగా మెగాస్టార్ చిరంజీవి. ఏదా ఏందా ఉప్పా?
ఊపా.
అంతా ఓకేనా?
అంతా ఓకే.
Hyderabad ఇప్పుడా?
Hyderabad
ఏమిటి అక్కడ చిరంజీవిని కలుస్తావా?
Grand finale.
Oh
Okay sir, మన
ఓకే.
कोई काटा नहीं మనం చాలా ఆడాలి.
ఓరే, అయితే అక్కడ ఊప హైదరాబాద్ అయితే.
హైదరాబాద్.
సో ఫ్యాన్స్ చెప్పావా వస్తారా అని హైదరాబాద్?
ఓకే, ఆల్రెడీ చెప్పేసా.
మన ఎయిర్పోర్ట్కి వస్తారా పికప్?
మొత్తం పికప్, ఎయిర్పోర్ట్లో పికప్ చేసుకుంటారు. పెద్ద పెద్ద వాళ్ళు వస్తున్నారు.
ఓకే.
మన అలీభాయ్ కూడా ఫంక్షన్కి హాజరవుతున్నారు.
ఓ ఓ అలీభాయ్, అబ్బా, ఓ ఎలా అలీభాయ్ అన్న బిర్యానీ చేస్తాడా?
అలీభాయ్ మా ఫ్రెండ్, ఫ్యామిలీ ఫ్రెండ్. బిర్యానీ అత్తగా చేస్తారు వాళ్ళ భార్య.
అబ్బా,
వాళ్ళ భార్య ఇంట్లో రేపు డిన్నర్ మనకి.
డిన్నర్ మనకి.
రేపు మధ్యాహ్నం,
అబ్బా, పలావ్ ఆంధ్ర స్టైలా లేకపోతే తెలంగాణ స్టైలా?
రేపు మధ్యాహ్నం. తెలంగాణ హైదరాబాద్ రెండు కలిపి మిక్సింగ్, రెండు mixing.
బా దమ్ బిర్యానీ అయితే too much mixing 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 బాగుంది. అయితే సో ఇక్కడ ఏమిటి మన చపాతీ ఇడ్లీ అంట.
పెట్టండి,
ఆడ రైల్వే స్టేషన్లో బాగుంటుందా?
బాగుండదు. ఇక్కడే ఇడ్లీ,
ఓకే.
ఇడ్లీ నెయ్యి దోశ.
ఆహా, చపాతీ ఇడ్లీ అంట.
ఓకే.
రైల్వే స్టేషన్లో మరి రాత్రి నిద్ర పట్టదేమో కదా.
ఎందుకు పడ్డది?
బాగానే ఉంటుంది.
1/2 1/2 తినేద్దాము.
అవునా? చెప్పా ఇడ్లీ దోశ చెప్పలా,
సరే.
పెరగనే చెప్పా నేను, పెరగనే లేదంట.
సరే, ఓకే. ఇక్కడ ఏముంది?
చపాతీ ఇడ్లీ.
చపాతి. ఓకే. ఏనా
ఇంకా మన శ్రీధర్ కోసం వెయిటింగ్. శ్రీధర్ ఆటో తీసుకొస్తాడంట.
ఎక్కడి నుంచే
ఏడనుంచో వస్తారు, ఆటో తీసుకొస్తారు మీరు.
వాడు కలెక్షన్ పోయింది.
డైలీ కలెక్షనా?
చెయ్యి, ఫోన్ చేయి. 6:30 అయి ఉంటా.
అదే మన ట్రైన్ కూడా వచ్చేసి వెళ్ళిపోద్దేమో.
అది ఆడిపోతే ఆపేమా?
క్యాండిడేట్ ఎందుకు స్లోగా ఉంటాడా? చిన్నప్పటి నుంచి అంతేనా?
ఆపేమా? ఇబ్బందిలే.
సరే అయితే ఇంకేమైనా ఫ్యాన్స్కి ఏమైనా చెప్పేది ఉందా?
ఏముంది, రేపంతా కలుస్తున్నాం హైదరాబాద్లో ఫ్రెండ్స్ క్లాస్మేట్స్ మొత్తం మొత్తం.
అవునా, మన క్లాస్మేట్స్ అందరూ. మన అశోకుడు నేను అడిగాడు, ఏమిటి రాలేదే మా ఫ్రెండ్ అన్నాడు.
అబ్బా నిజమా?
పక్కన వెనకాల ఆయన గుద్దుతున్నాడు.
కదా. వాడా తప్పించరా వాడా.
ఇల్లు బాగుంది,
బాగుందా?
అపార్ట్మెంటు.
అడిగాడా? నిజంగా అడగడా?
నిజంగానే. ఇదిగా మన ఫోన్ కాంటాక్ట్ ఫోన్ చేస్తున్నాడు, శ్రీధర్ ఫోన్ చేస్తున్నాడు.
ఎవరా?
Nellore నుంచి నేను శ్రీధరు అసలు ముగ్గురు బయలుదేరుతున్నాం సింహపురి Express రైల్వే స్టేషన్కి. ఇప్పుడు మన లీలామహల్ సెంటర్కి వచ్చాం, విఆర్సి లీలామహల్ సెంటర్.
రావుస్ కోచింగ్ సెంటర్, లీలామహల్, వెనకాల బ్యాడ్మింటన్ లయన్స్. లీలామహల్ ఇంకా ఉంది, ఇంకా పడగట్ల అట్టే ఉంది. అది VR college centre, VR బొమ్మ, ఇంకా శుభమస్తు షాపింగ్ మాల్, Gandhi trunk road, ఇవన్నీ ఈ రోడ్డు అంతా దాటి చివరిలో మన రైల్వే స్టేషన్ అనమాట. ఆడ దాకా వెళ్ళాక ఇంకా ట్రైన్ ఎక్కాల. Nellore railway station. Welcome to Nellore station. Sridhar Aslam. Jodhpur express. Jodhpur అంటే రాజస్థానా? నాగర్కోయిల్ తమిళనాడు, జోధ్పూర్. సో మాది ఇంకా కంపార్ట్మెంట్స్ ఎక్కడో చెప్పలేదు. సో లైట్లు వేసాక వెళ్తాము. ఈ లోపల ట్రైన్ అయితే మధ్యలో సిగ్నల్ కోసం ఆపినట్టు సెంట్రల్ లైన్లో ఆగింది. ఏసీ కోచ్ బా, ఎవరో మంచి పోలీసులు ఆవిడాడు. థర్డ్ ఏసీ ఇదే.
తక్కువ అంటే అమ్మ పడలేదు.
ఈ నెల్లూరు కూడా smart, 150 years of celebrating Mahatma. Okay, so Nellore కూడా స్మార్ట్ స్టేషన్కి సెలెక్ట్ అయ్యిందంట.
శేఖర్,
ఒక 150 కోట్లు శాంక్షన్ అయిందంట బాగా.
రైల్వే స్టేషన్కి వచ్చాము. అదేదో కోటి హరిత వాళ్ళ కూతురికి ఇప్పించాలని అడ్వాన్స్ డబ్బులు కట్టుకుంటున్నాడంట.
సో ప్రస్తుతానికి అయితే అదే విషయం.
వాళ్ళేం చెప్పలేదే. నేను సీను రూమ్ బిల్లు చెప్పాను ఏమన్నా?
మళ్ళీ ఇంకా బిల్లు M5 20, 21, 22,
18, 19, 21.
18, 19, 21. నీది అప్పర్ బెర్త్ అసలు నువ్వు కింద పట్టుకున్నావే, తీసి వచ్చి లేపుతాడు మళ్ళీ నిన్ను.
ఏంది?
పైకి వెళ్తావా?
టీసీ లేదు, నేను టీసీ పెద్ద.
మనం పోయిన ఏ టైంలో?
8కి చేస్తాం. వాటర్ బాటిల్ రాని మన తర్వాత తిన్నాం.
సరే, నేను తిరుపతిలో కూడా అపోలోలో చూసా, దొరకలా లిస్నోప్రిల్. ఇంకా హైదరాబాద్లో చూడాల.
3 డేస్ అయిపోయింది. ఇంకా తక్కువ పవర్ అయినా ఎక్కువ ట్యాబ్లెట్లు వేసుకోవాలి. 10 mg, 20 mg.
చూడాలి. మా డాక్టర్ అయితే హైదరాబాద్లో దొరుకుతాయి అన్నాడు.
ఈరోజు ఉదయం సింహపురిలో 7 గంట 7 5:30కి సికింద్రాబాద్ చేరాము. ఇక్కడ హోటల్ బిఆర్లో దిగామన్నమాట. మా సాబ్ ట్యాక్సీ. తర్వాత ఇప్పుడు ఓడీల ఫంక్షన్ హిమాయత్ నగర్లో PVR కాంప్లెక్స్లో. సో రెడీ అయ్యాము, వెహికల్ కోసం వెయిటింగ్ అనమాట. మళ్ళీ రేపు వనస్థలిపురంలో రిసెప్షన్, మన nellore జరిగిన పెళ్ళికి వనస్థలిపురంలో రిసెప్షను. సో సాయంత్రం షిఫ్టింగ్ అనమాట. మళ్ళీ ఫంక్షన్ అయిపోగానే మళ్ళీ వెనక్కి బ్యాక్. Lumbini park.
మొత్తం కవర్ చేయి, మొత్తం కవర్ చేయాలి.
ఓ.
పెట్ట పెట్టరా నాయన, పెట్టరా ఇది.
Check India.
Four roads were to radiate from this magnificent monument towards the north, east, west and south.
ఏందా? ఒరే అయినా చిన్న గెలలు కానీరా అమ్మ బల్ల. రేపు ట్రిప్లో చూద్దాం.
The road to the west led to the famous Golconda Fort.
correct అబ్బా, చిన్నలే చిన్నలే నాయన. ఆడొచ్చా లేవు, రావు రావు. చూసుకో, ఇది చూసి తీసుకో. లే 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 లే, 1700 తీసుకో, నేను లేను, నేను లేను.
If Hyderabad starred in a romance that cut across religious divides, Golconda too was the stage where Hindu-Muslim amity took a divine bow.
1700. అరే అంత రాదు కానీ రబ్బా, అంత రాదులే.
When Abul Hasan Tana Shah, the last of the Qutub Shahi dynasty, heard that Ramdas, a Hindu employee, had used government money to build a temple at Bhadrachalam for Lord Rama, he was naturally upset.
ఏందే ఏందే ఎత్తుకోపోతా. సరే 18 తీసుకో, 18.
"I'll repay the money if Lord Rama has mercy," said Ramdas humbly when questioned, and was promptly sent to prison with the order that he be released only when his Lord Rama settled his dues.
అంత ఆడొస్తుందా? సరే ఈ phone. hello, 2000 చాలు, 2000.